హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఒక నాలుగైదు ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకోవాలి. ఒక మూడు టమాటాలు తీసుకొని కట్ చేసుకోవాలి. వన్ కేజీ మటన్ తీసుకోవాలి. మీరు హాఫ్ కిలో అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక నాలుగైదు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు లవంగాలు వేసుకోవాలి. వన్ ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకు వేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. మూత పెట్టుకుంటే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా లైట్ బ్రౌన్ కలర్ రావాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం కడుక్కున్న మటన్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మటన్లో వాటర్ వచ్చింది కదా, బాగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకుంటా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది.
చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోతుంది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టమాటాలు మెత్తబడ్డాయి. టమాటాలు ఇలా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవాలి కారం. నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. వీటిని కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను వేడి నీళ్ళు తీసుకుంటున్నానండి. వేడి నీళ్ళు వేస్తే మటన్ చాలా త్వరగా ఉడికిపోతుంది. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పుదీనా వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు భలే ఇష్టంగా తింటారు. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చూసారు కదా ఎలా వచ్చిందో. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. బాయ్.